నమస్కారం అండి ఖమ్మం ప్రజలు మరియు తెలంగాణ ప్రజలకు. సమి కార్ బజార్ యూట్యూబ్ ఛానల్ i20 Asta 2017 petrol బండి అమ్మటానికి ఉంది ఖమ్మంలో. లొకేషన్ సమి కార్ బజార్ యూట్యూబ్ ఛానల్లో అమ్మటానికి ఉందండి. Petrol version i20 Asta top and alloy wheels బండి సూపర్ క్వాలిటీ ఉంది. అక్షరాల 67 లక్షల కిలోమీటర్ బండి రన్నింగ్ తిరిగింది. బండి కూడా సూపర్, లోపల ఇన్నర్ కూడా సూపర్ మ్యాట్స్ ఉన్నాయి. ఇన్సూరెన్స్ సిల్వర్ కలర్ వచ్చేసి, సిల్వర్ వచ్చేసి కలర్ వచ్చేసి ఇన్సూరెన్స్ ఒకటే లేదు. 67,67,000 కిలోమీటర్ బండి రన్నింగ్ తిరిగింది. i20 Asta petrol version 4,60,000 asking price ఉంటుంది. వాళ్ళు నెగోషియబుల్ ఉంటుంది, రేట్ చెప్తారు. 4,60,000 అనగానే 4,60,000 ఎవరు కొనరు, మాట్లాడుకోవచ్చు, బేరం చేసుకోవచ్చు. ఇది సమి కార్ బజార్ యూట్యూబ్ ఛానల్ నందు ఈ బండి అమ్మటానికి ఉంది, for sale Sami car Bazaar YouTube channel. మా ఫోన్ నంబర్లు వచ్చేసి 9666856786, 9848707484. Sami car Bazaar YouTube channel, Khammam, Telangana location. మా ఫుల్ వీడియో చూసి, ఫుల్ వీడియో మొత్తం చూసిన తర్వాత, మొత్తం స్క్రోలింగ్ వాచవర్స్ మొత్తం చూసిన తర్వాత మీ అభిప్రాయాలు తెలుసగలరు. ఇది సమి కార్ బజార్ యూట్యూబ్ ఛానల్. మా పాత యూట్యూబ్ ఛానల్ 2023లో యూట్యూబ్ ఛానల్ ఉండే సమి కార్ బజార్ది నాది యాంకర్గా యూజ్ చేసుకొని నా దగ్గర పనిచేసే మేనేజ్మెంట్ చేసి అతను దాన్ని హ్యాక్ చేశాడు. కావున మళ్ళా నేను సమి కార్ బజార్ యూట్యూబ్ ఛానల్ అని నా మెయిల్ ఐడి వాడుతూనే ఉన్నాడు. అందులో భాగంగా నా 220 వీడియోలు దానిలో రన్ అవుతున్నాయి. అందులో నా వీడియోలు నా వితౌట్ పర్మిషన్, నా వితౌట్ కన్ఫర్మేషన్ అతని వీడియోలు రన్ చేయకూడదు. దయచేసి గమనించండి. యూట్యూబ్ వాళ్ళు, గూగుల్ వాళ్ళు అందరు కూడా దీన్ని పరిగణనలో తీసుకొని take the legal action. Sami ID నేను అతను. ఇది ఇంటీరియర్ అండి చూడండి, ఏసీ కూడా పర్ఫెక్ట్గా ఉంది, పుష్ బటన్ స్టార్ట్ ఉంది. 2017 మోడల్ బండి, 67 లక్షల అక్షరాల రీడింగ్ తిరిగింది. Petrol version, super quality, push button అన్నీ స్టీరింగ్ కంట్రోల్లో ఉన్నాయండి. ఏసీ కూడా పర్ఫెక్ట్గా వస్తుంది, బండి కూడా సూపర్ ఉంది. ఇది అమ్మటానికి for sale Sami car Bazaar YouTube channel Khammam లొకేషన్లో అమ్మటానికి ఉంది. సిల్వర్ కలర్ బండి సూపర్.
స్టెప్పీ టైర్ కూడా సీల్ టైర్ ఉందండి. జాకీ జాక్రాట్ కూడా ఉంది. మాది ఆల్రెడీ సమీ కార్ బజార్లో షోరూంలో ఉంది. మీరు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే 67,000 ఓన్లీ ఒరిజినల్ తిరిగింది. షోరూమ్ ట్రాక్, పెట్రోల్ బండి. బండి జెన్యూన్ ఉందండి. ఎక్కడ కూడా బండి గుంత కూడా మచ్చలేదు. సో బ్యాటరీ కూడా కొత్తది. స్టార్ట్ కరో.